హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు sweet corn బజ్జీతో మీ ముందుకు వచ్చేసా. Sweet corn bajji ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక sweet corn ఒలిసి గిన్నెలోకి తీసుకోవాలి. Sweet corn ఒలుసుకొని పక్కన పెట్టుకోవాలి. Sweet corn bajji కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. Sweet corn, శనగపిండి, కారం, ఉప్పు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, సోడా ఉప్పు, గరం మసాలా. ముందుగా sweet corn ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత క్యారెట్ తురుముకొని, కొత్తిమీర తురుముకొని పక్కన పెట్టుకోవటం. Sweet corn ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసిన పది నిమిషాల తర్వాత వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లో ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. ఉప్పు, కారం, గరం మసాలా ఇదేనండి, దానికి బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు bajji మిరపకాయలు తీసుకొని కోసుకొని వాలండి నిలువుగా. పచ్చిమిరపకాయకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. అయ్యాక లోపల ఉన్న పచ్చి విత్తనాలన్నీ తీసేసుకోవటమే. విత్తనాలు తీసుకున్నాక ఇలా కూర్చుకోవటమేనండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, అలా చేసుకోండి. అన్నీ నింపుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. పిండిలో కావాల్సిన ఉప్పు, కారం, కొంచెం సోడా ఉప్పు వేసుకొని కలబెట్టుకోవటమేనండి. వాము ఇలా చిదుపుకొని వేసుకోండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటున్నాను. తగినన్ని నీళ్లు పోసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ మీద నూనె పోసుకొని కాగాక బజ్జీలు వేసుకోవటమేనండి. ముంచుకొని వేసుకోవటమే. అవి ఎర్రగా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకుంటే sweet corn bajji చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఆ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్లు చేయట్లేదు, లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. లైక్ కొట్టి కామెంట్లో ఎలా ఉందో చెప్పండి వీడియో.
బజ్జీలన్నీ వేసుకున్నాక కోసి ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకోవటమేనండి.
అమ్మ చేసిన sweet corn bajji మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sweet corn bajji super. వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.
సబ్స్క్రైబ్.